Hi, hello, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ చేసిన పర్సన్ లాగా కనిపిస్తున్నారు ఇప్పుడు ఆయన allu arjun గారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, రాజకీయంగా సన్నిహితుల్లో కొంతమంది వెనకాల నుంచి సామాన్యులు, పెద్ద పెద్ద మహానుభావులు, ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా, సినీ ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ నుంచి, సామాన్య పీపుల్ నుంచి, పోలీసులు, గవర్నమెంట్, ప్రతిదీ కూడా. But target is Allu Arjun. So అసలు ఏం జరుగుతుంది దీని గురించి కంప్లీట్గా ఒక విహంగ వీక్షణం కింద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ కర్ణమ్మ గారు ఉన్నారు, బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరు కూడా విల్లు ఎక్కి పెడితే శత్రువు చావాలంటారు.
ఉమ్. ఉమ్.
అలాంటిది రెండు విల్లులు పెట్టినా మూడు విల్లులు పెట్టినా అందరూ కూడా ఆయన పైన టార్గెట్ పెట్టినారు.
ఉమ్. ఉమ్.
జరిగింది ఓకే, అది చాలా పెద్ద మైనస్, మనం పోడ్చలేంది.
ఉమ్.
ఎస్, అయితే బ్రతుకుండగానే ఆయన ఎందుకు ఇంత చిత్రహింసలు పెడుతున్నారు అన్నట్టుగా ఆ ధోరణిలో వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది.
ఉమ్.
ఏం ఏంటమ్మా అసలు ఎట్లా చూడాలి ఏంటి?
ఉమ్. ఏమండి, దీని వెనక ప్రధానంగా అందరూ ఎవరి స్వార్థాన్ని వాళ్ళు, ఎవరి ఈగోని వాళ్ళు, ఎవరి ప్రతిష్టని పేరుని వాళ్ళు నిలుపుకునే ప్రయత్నము చేస్తున్నట్టుగా భావించవచ్చు. అసలు బాధితులు ఎవరు అంటే భార్యని కోల్పోయి కుమారుణ్ణి హాస్పిటల్లో పెట్టుకొని ఇంకా ఎప్పుడు కోలుకుంటాడో తెలియని స్థితిలో బాధపడుతున్నటువంటి తండ్రి భాస్కర్. అతనికి అన్ని విధాల పుష్ప టూ సినిమా సంబంధించినటువంటి టీము, అలాగే ఆ సినిమా హీరో allu arjun గారు, వాళ్ళు మాక్సిమం అన్ని విధాల చేయూతని అందిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ అంశం తెలిసిన క్షణం నుంచి అది విడిచిపెట్టి ఇక్కడ నేరాలంచే పని పెట్టుకున్నారు వీళ్ళందరూ. ఎందుకని? వాళ్ళ వాళ్ళ పేరు కోసము, వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసము, వాళ్ళ పదవుల్లో వాళ్ళ హోదాల్ని నిరూపించుకోవడానికి, వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడానికి ఎంత నీచమైన దుస్థితికి వాళ్ళు రీచ్ అయ్యారంటే కొంతమంది మాటలు వింటుంటే చాలా బాధాకరంగా ఉంది. అరే ఎవడ్రా నువ్వు అని ఒకళ్ళు హెడ్డింగ్ పెడతారు. అసలు నువ్వు మనిషివేనా, వీడిని అర్జెంటుగా అరెస్ట్ చేయడమే కాదు ఉరి తీయాలి అని ఒకళ్ళు. ఇలాగా అరే ఒరే తురే అంటూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు అతను. Allu arjun ఒక కళాకారుడిగా మన దేశానికే వన్నె తెచ్చే విధంగా ఏ హీరో సాధించలేనటువంటి అవార్డుని సాధించుకున్న కళాకారుడు. అంటే అది దేశానికే కదా క్రెడిబిలిటీ.
దాదాపుగా వంద సంవత్సరాల్లో సినిమా చరిత్రలో భారతదేశంలో లేనంత రికార్డ్ కలెక్షన్ క్రియేట్ చేసింది ఇప్పుడు సినిమా.
ఏమండి, అంత పేరు, డబ్బు ఇవన్నీ కూడా దేశంలో సంపాదించి పెడుతున్నటువంటి ఒక కళాకారుణ్ణి ఒక అతి సామాన్యమైన చిన్న మామూలు పేమెంట్ మీద ఉండే మనిషిని మాట్లాడినట్టు, ఒక బెగ్గర్ను, ఒక దారుణమైన హత్యలో రేపులో చేసిన వాడిని చూసినట్టు అంత క్రూయల్గా క్రిటిసైజ్ చేయడము, విమర్శించడము, అలా మాట్లాడడము వాళ్ళ స్థాయికే అది.
చులకనగా
They are stoop down and talking అని అంటాను నేను. అది చాలా తప్పు చేస్తున్నారు, అది ఎంత మాత్రమూ తగదు. ఈ అంశము దురదృష్టవశాత్తు జరిగినటువంటి అంశము, దానికి అందరూ బాధపడుతున్నారు. అలాగే యథాశక్తి పుష్ప సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ పిల్లవాడి వైద్యానికి, అతని భవిష్యత్తుకి ఏం చేయాలో అది చేస్తున్నారు. ఇంచుమించు ఒక కోటి రూపాయల దాకా వాళ్ళు ఇప్పటిదాకా అందజేయడం జరిగింది. అలాగే ఇంకా కూడా ఇవ్వడానికి ఒక ట్రస్ట్ లాగా పెట్టి డిపాజిట్ చేసి అతని భవిష్యత్తు మొత్తానికి ఏం చేయాలి, అతని తండ్రికి కూడా మంచి ఉద్యోగం ఇచ్చి ఆ పిల్లకు పిల్లవాడికి కూడా చదువులు పెళ్ళిళ్ళు అయ్యేదాకా కావాల్సినవన్నీ చూడడానికి వాళ్ళు చక్కగా నిర్ణయాలు తీసుకున్నారు.
దాదాపుగా
అవి అమలు చేసే లోపల వీళ్ళకి అర్జెంటుగా వీళ్ళకి అనౌన్స్ చేయాలట, వీళ్ళ ప్రతి వాళ్ళకి బొట్టెట్టి చెప్పాలట, నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని. ఎందుకు చెప్పాలండి? ఆ కష్టంలో ఉన్నవాడి కష్టానికి వీళ్ళు అండగా నిలబడ్డారు. అతనే చెప్తున్నాడు, ఆ భార్యను కోల్పోయిన భర్త భాస్కర్ ఎవరైతే ఉన్నాడో అతను స్వయంగా చెప్పాడు, మీడియాలోనే చెప్పాడు, నాకు డే వన్ ఇది జరిగిన వెరీ నెక్స్ట్ మూమెంట్ నుంచి వాళ్లే అన్నీ చూసుకుంటున్నారు, నాకు ఏ అవసరమైనా వాళ్లే చూసుకుంటున్నారు, నాకు కావాల్సింది నా బిడ్డ క్షేమంగా ఇంటికి రావడము, అంతవరకు చూస్తే చాలు అని అతను చాలా వినయంగా చెప్పాడు. నేను పోలీస్ కేసు కూడా విత్డ్రా చేసుకుంటాను, నేను కావాలని పెట్టలేదు, ఆ బాధలో ఎవడో వచ్చి సంతకం పెట్టంటే పెట్టేశాను, అంతేగాని నాకేమీ కక్ష లేదు ఆయన మీద, ఈ నేరము ఆయన స్వయంగా చేసింది కాదు, నా భార్యనే ఆయన ఏమీ హత్య చేయలేదు అని ఇంత స్పష్టంగా అతను మాట్లాడుతూ ఉంటే కందకు లేని దురద కత్తిపీటకెందుకు అని సామెత. అలాగా బాధితుడు ఎవరైతే ఉన్నారో అతనే చాలా సుహృద్భావంతో పరిస్థితుల్ని అర్థం చేసుకొని అతను సౌమ్యంగా ఉంటే తక్కిన ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ రెచ్చిపోతున్నారు. ఒక స్థాయిలో రెచ్చిపోయి నోటికొచ్చిన మాటలు అంటున్నారు, రకరకాల నిందాస్తుతి చేస్తున్నారు. అతన్ని అంత దిగజార్చి మాట్లాడడం, మానసికంగా అతన్ని హంట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి కేవలము ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు allu arjun గారు. ఈ జనాలు మాట్లాడే మాటలు, వీళ్ళు చేస్తున్నటువంటి వీరంగము భరించలేక పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయి వరకు ప్రతి వాడు రకరకాలుగా మాట్లాడుతున్నారు ఆయన్ని. ఆయన మానసికంగా అసలే ఓ పక్కన తన అభిమాని ఆ సినిమా చూడడానికి వచ్చి చనిపోయింది అన్న వార్తతోటే చాలా బాధపడుతున్నాడు. దానికి తోడు వీళ్ళు అనే మాటలు ఇంకా ఎక్కువ బాధిస్తున్నాయి. ఆయన డిప్రెషన్లోకి వెళ్తున్నాడు. ఆయన ఆ స్థితిలో ఉండి ఒక ప్రెస్ మీట్ పెట్టి నన్ను మానసికంగా హింసించే మాటలు అనకండి, నన్ను మీరు చాలా తప్పుగా అపార్థం చేసుకొని మాట్లాడుతున్నారు అని ఆయన స్పష్టంగా చెబితే, దాని నుంచి కోడిగుడ్డుకి ఏకలు పీకినట్టు దా ఆ సంభాషణ నుంచి సమస్యల్ని సృష్టిస్తున్నారు. అసలు వీళ్ళు మానవత్వం ఉన్న మనుషులేనా అనేటువంటి సందేహం కూడా వస్తుంది నాకు. ఏమన్నా మనం అందరము మనుషులము, మన దేశంలో ఐకమత్యంగా ఉండాలి. అది మన ప్రభుత్వాలు మనకి చెప్పేటువంటి అంశం అదే కదా. చెప్పేదే కానీ వాళ్ళు ఎంతవరకు పాటిస్తున్నారు? పాటిస్తే ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు వీళ్ళందరూ ఈ రకంగా వాళ్ళు కూడా మాట్లాడచ్చా? ఆ రకంగా మాట్లాడచ్చా అండి? ఏ అతను ఏమన్నా హంతకుడా? హత్య చేశాడా ఆవిడ్ని? లేదు, అసలు ఆవిడెవరో ఆయనకి తెలీదు. ఆయన ప్రపంచంలో అందరికీ తెలుసు ఒక టాప్ హీరోగా, కానీ ఆవిడెవరో ఆయనకి తెలీదు. ఆయనకి తెలిసేసరికి ఆ సినిమాకి వచ్చి ఆ తొక్కిసలాటలో గాయపడి చనిపోయినటువంటి ఒక మృతురాలు తన అభిమాని అని తెలుసుకున్నాడు. తర్వాత తెలుసుకుని ఆయన కర్తవ్యంగా ఏమేమి చేయాలో అవన్నీ చేస్తున్నాడు. తాను ప్రత్యక్షంగా వెళ్ళకపోయినా, ఎందుకంటే పరిస్థితుల దృష్ట్యా అతను వెళ్ళలేకపోతున్నాడు. అలాగే అడ్వకేట్లు సలహా ఇస్తారు, మీరు మీ మీద ఇలా కేసు ఉంది అంచేత మీరు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదు, ఏం పడితే అది మాట్లాడకూడదు అని. వాళ్ళ మాట వినాలి కదా. చట్టాన్ని గౌరవించే వ్యక్తి కాబట్టి అతను వెళ్ళటం లేదు. కానీ అతని తాలూకు మనుషులు వెళ్తున్నారు, చేయవలసిన పనులన్నీ చేస్తున్నారు. ఆ హాస్పిటల్లో ఉన్న పిల్లవాడికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ఎంత ఖరీదైన మందులైనా సరే తెప్పిస్తున్నారు, ఎంత డాక్టర్లనైనా పిలిపించి చూపిస్తున్నారు. ఇంకా మెరుగైన వైద్యానికి అవసరమైతే ఇతర దేశాలైనా పంపించడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇంతకంటే ఏం చేస్తారండి? ఒక మనిషిని అంత అవమానిస్తారా? అది చాలా దారుణము.
అది క్షమార్హత లేని అంశము అని అతన్ని విమర్శించే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ ముచ్చట ఇవాళ రేపో తేలిపోతుంది, కోర్టులో తేలిపోతుంది. వాళ్ళు న్యాయమూర్తి గారు న్యాయాన్యాయ విచారణ జరిపాక జడ్జిమెంట్ ఇస్తారు. అప్పుడు శ్రీ allu arjun గారు నిరపరాధిగా బయటికి వస్తారు. వీళ్ళన్న మాటలు వెనక్కి పెడతాయా మరి? వెళ్ళవు కదా. అందుకే తొందరపాటుతనం పనికిరాదు. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు. సమన్వయం పాటించాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ చాలా ఓర్పుగా ఉండాలి. మన చట్టాలు, న్యాయ వ్యవస్థ ఉంది, వాటిని గౌరవించాలి. అలాగే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని. చెయ్యనివ్వండి, అది జరగాలి, అది జరుగుతుంది. అంతవరకు అందరూ ఓర్పుగా ఉండాలి. అంతేగాని ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడకూడదు అనేది నా భావన.
Right, thank you so much అమ్మా.
జై గురు.
సో విన్నారు కదా వ్యూవర్స్, ప్రస్తుతం allu arjun గారు ఎదుర్కొంటున్నటువంటి ఈ గడ్డు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా ప్రేరేపిస్తున్నాయి అనేది చాలా క్లియర్గా అమ్మ అయితే చెప్పడం జరిగింది. సో మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.